Hi friends, welcome to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పన్నీర్ సమోసా. ఇంట్లోనే ఎంతో హెల్తీగా అండ్ టేస్టీగా ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తా వచ్చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని సన్నగా తురిమి పెట్టుకున్న పన్నీర్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి, సన్నగా తురుముకున్న క్యారెట్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, 1 table spoon ధనియా పౌడర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా మిశ్రమం మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ మైదా, 4 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని లిక్విడ్ లాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. సమోసా రేకును తీసుకొని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. సెకండ్ ఫోల్డ్ ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ మిశ్రమాన్ని ఈ విధంగా నింపుకోవాలి. ఈ విధంగా నింపుకున్న తర్వాత పన్నీర్ మిశ్రమం అనేది బయటకు రాకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న మైదా మిశ్రమాన్ని చివర్లకు కొంచెం కొంచెంగా అప్లై చేసి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఏమన్నా గ్యాప్ అనిపిస్తే గ్యాప్కి మైదా మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా అప్లై చేసి గ్యాప్ని ఫిల్ చేసుకోవాలి. మిగిలిన పన్నీర్ మిశ్రమాన్ని అదేవిధంగా సమోసాల్లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో సరిపడా సమోసాలని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. సమోసాలు అనేవి క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అదేవిధంగా మిగతా సమోసాలని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. Viviktha Kitchen, please like, subscribe.